ఎడమ పక్క ప్రదర్శన చేస్తున్నటువంటి కొండ గౌరవనీయులు నల్లమోతు లక్ష్మీ గోపాల్ నాయుడు గారు కొండూరు. రైట్ సైడ్ కుడి పక్కది గొంతి బజారు కలగొట్ల వెల్దుర్తి మండలం. ఇటు సైడ్ ఉన్నటువంటి కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ 250 ఫీట్ల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ బ్రహ్మాండంగా ఉంది. అయితే అస్సలైనటువంటి కథ ఇప్పటి నుంచే ఉంది.
కుడి పక్కది వెల్దుర్తి మండలం కలగొట్ల, లెఫ్ట్ కొండూరు గోపాలనాయుడు గారు. హలో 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 రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లలో పూర్తి చేసి ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఈ చక్రవర్తి గౌడు కంబైండ్ నడిపిగిడ్డ రేమట వారి ఎద్దుల కన్నా రెండవ రౌండ్లో 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వీరోచితమైన పోరాటము. కుడివైపు గుంటి బజారు కలుగట్ల వెల్దుర్తి మండల్, ఎడమవైపు నల్లబోతల లక్ష్మీ గోపాల్ నాయుడు గారు కొండూరు పెంట్లవెల్లి మండల్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
మూడవ రౌండ్ పూర్తయినది. 750 ఫీట్ల దూరాన్ని 2 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ లో 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్ల వరకు బ్రహ్మాండమైన పోరాటమే. వెళ్ళే రౌండ్, నాలుగవ రౌండ్. లక్ష్మి గోపాల్ నాయుడు గారు, కొండూరు కమ్మాయిడు గొంతి బజారు కలగొట్ల. వేరే చిత్తమైన పోరాటమే. 20 నిమిషాల కాలవేది, 60,000 కట్ట, 18 పట్టల 166 అడుగుల లక్ష్యము.
పైన లేపనా? అక్కడ.
హరహరి పోరాటమునందు నాలుగవ రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేశారు. ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్ లో కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారు, కొండూరు. వీరోచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కు కట్టబరితమే. నువ్వు నేనా ఐలో ఫైలో. 20 నిమిషాలు ఓపిక ఓర్పుతో భుజబలాన్ని ప్రదర్శిస్తేనే 60,000 కట్ట. మిత్రమా, అస్సలైన మాంతంగా. ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 ఫీట్ల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్ లో మిత్రమా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదట 4 రౌండ్లు మెజార్టీ, ఐదవ రౌండ్ లో లాస్లో ఉన్నది. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ చూద్దాం చివరి కంటే ఏమవుతుందో. రౌండ్ రౌండ్ కు కట్టబరితమే. 60,000 ఆసామాస కాదు, చింతపండు వస్తుంది మిత్రమా.
వాళ్ళు వాళ్ళు తిడతారు.
నల్లబోతుల లక్ష్మీ గోపాల్ నాయుడు గారు, కొండూరు గ్రామం, పెద్దవెల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా వారు ఎడమ వైపు, కుడివైపు గొంతి బజారు, కలగట్ల, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా కుడివైపు. ఆరవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఆరవ రౌండ్లో 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ప్రథమ స్థానానికి మిత్రమా 18 సెకండ్ల మెజార్టీ లాసులో ఉన్నది. వేగము బ్రహ్మాండంగా ఉంది కానీ వేగములో మైలేజ్ లేదు. వేగములో మైలేజ్ ముఖ్యము. వీరోచితమైన పోరాటమే. తదుపరి వారు సిద్ధంగా రావాలి. హోరవాగిడి చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్ రేమట వారు. హరహరి పోరాటమునందు 7వ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 7వ రౌండ్లో 8 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. నల్లబోతుల లక్ష్మీ గోపాల్ నాయుడు గారు కొండూరు, వీరోచితమైన పోరాటమే. సల్మాన్ ఇట్రమ్మా.
వీరాంజనేయ భజన మండలి చాలా చక్కగా పనిచేస్తుంది. ఏ చిన్న లోపము లేకుండా అన్నదాన వసతి, భోజన ఈ నీటి వసతి చక్కగా సమకూర్చినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 8వ రౌండ్లో 19 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి 50,000కు పెట్టుకున్న పోరాటము. 50,000కు మంచి రసకందాలు ఉన్నది పోరాటము.
అది యాదరా తమ్ముడు చెప్తు కదా.
మిత్రమా, పికప్ పికప్ కావాలా, గేరు మార్చాలా, గేరు మార్చానే మైలేజ్ వచ్చేది. టాప్ గేరు టాప్ గేరు వస్తేనే మైలేజ్ తగ్గిందే కట్టలు అది.
వీడియో పెట్టినావా? ఏయ్ వైరల్ లైవ్ లేదా? మరి నాకు ఒక్కరికి నువ్వు ఒక్కడ పెట్టుకుంటే గాడిది ఇడిచిపెట్టి నన్ను పట్టుకుంటా కానీ
9వ రౌండ్ పూర్తయినది. 2250 ఫీట్ల దూరాన్ని 9 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 9వ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. సతీష్ కుమార్ రెడ్డి పచ్చర్ల వారు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్ నల్లబోతుల లక్ష్మీ గోపాల్ నాయుడు గారు, కొండూరు గ్రామం, పెంట్లవెల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎడమ వైపు, కుడి వైపు ఉంది బజారు కలుగొట్ల, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారు కుడివైపు. వీరోచితమైన పోరాటమే. ఆహా
ఆడ పోయలేవు మరి.
మిత్రమా,
ఎండ కూసుకుంటే ఆ బడ కావాలా? అది ఉంటే ఏం చేస్తావు? ఊకి యాసిరి అవతల ఉంటే మనిషికి నీడ ఉంటుంది అన్న. ఆడందరు ఆ మంచి ఆడ కర్ర పట్టుకోవడమే మంచి. జూమ్ చేయవు.
10వ రౌండ్ పూర్తయినది. 2500 ఫీట్ల దూరాన్ని 11 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి
ఏ ఉన్నాయి ఎక్కడ పోతావు వాడలేమా?
11 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 4 సెకండ్లు మొట్టమొదటిసారి వెనుకబడి కొనసాగుతున్నాయి.
జరుగుతుంది మాకు కూడా.
మిత్రమా, పోరాటము ప్రమాణంగా ఉంది కానీ మైలేజ్ లేదు. మైలేజ్ మైలేజ్ కావాలా? మైలేజ్. నల్లబోతుల లక్ష్మీ గోపాల్ నాయుడు గారు కొండూరు వీరోచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కు కట్టబలితమే. నువ్వా నేనా ఐల 50,000కు వీరోచితమైన పోరాటమే కొనసాగుతున్నది.
కలిసి వచ్చారా టైం? కలిసి వచ్చే టైం కలిసి వచ్చా బారలేపు.
ఫస్ట్ వస్తే ఏమంటున్నాడు అదనా? ఫస్ట్ వస్తే ఏమంటున్నాడు?
ఫస్ట్ వస్తుంది అనుకుంటే మరి ఏమే.
11వ రౌండ్ పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు. ప్రథమ రెండుకు స్వల్పంగా వెనుకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 11వ రౌండ్లో 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లాస్ అవుతున్నది, లాస్.
జల్ది బాగా
పైకి
మూడవ స్థానానికి మెజార్టీ కొనసాగుతున్నది. ఇప్పటి వరకు 10 రౌండ్ల వరకు ప్రదర్శన బ్రహ్మాండం ఉంది. 11 మందకొడిగా మారింది. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. గేరు గేరు మార్చలే. వేగవంతమైన పోరాటము చేస్తలే.
అను ఓనా ఏయ్
హలో లంగడాయలేవు కదా.
12వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, రెండవ స్థానానికి 12వ రౌండ్లో 21 సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషము 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి భారీ మెజార్టీ. రెండవ స్థానానికి పోరాటం ఉంది కానీ మైలేజ్ లేదు, మైలేజ్. మిత్రమా, రెండవ స్థానానికి ఈ వేగము చాలదు, వేగవంతమైన పోరాటం చేయాలి. మందకొడిగా మారింది పరిస్థితి. సిచ్యువేషన్ వెరీ బ్యాడ్. గేరు గేరు మార్చాలి.
స్విచ్ ఆఫ్ చేస్తుంది.
ఏయ్ లైవ్ పెడతలేవు కదా,
ఫోన్ కొడుతున్నాడు.
మరి ఏం చేస్తావు? నువ్వు అక్కడ ఉండవు, ఇక్కడ రిషిక్రేషన్ లేడు, ఆకే కనలేదు, రిషిక్రేషన్ లేడు, ఎవరు లేడు.
సమయము 5 నిమిషాలున్నది.
13వ రౌండ్ ఇది, 12. ఆకేశ్వరనైనా
కేటా బండి మీద పడింది. ఇప్పుడే సెల్లు.
Situation very bad. మిత్రమా,
37.
13వ రౌండ్ పూర్తయినది. 3250 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేశారు. రెండవ స్థానానికి 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయము 4 నిమిషాలున్నది. మూడవ స్థానానికి పోరాటం చేస్తున్నారు. వెళ్ళే రోడ్డు 14వ రోడ్డు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే మీకు ప్రస్తుతం లక్ష్యము ఈ చివరికి రావాలి, మరలా తిప్పాలి, ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిప్పి 67 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది.
వాడు వచ్చాడు, మా వాడు వస్తాను, ఏమన్నా వస్తాను.
మొత్తం కూర్చుకోదా?
వాడు వేరే ఊరు పోయినాడు, కటింగ్ పోయినాడు, జరగడానికి.
సమయము 3 నిమిషాలున్నది. 14వ రౌండ్ 3500 ఫీట్ల దూరాన్ని 16 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ 2కు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీకు ప్రస్తుతానికి మూడవ స్థానము లక్ష్యము ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిప్పాలి, 67 అడుగుల దూరాన్ని లాగాలి.
వేస్తా వేస్తే ఎంత ఉందో టైము.
2 నిమిషాలు కరెక్ట్గా అంతే.
రాత్రి 12 గంటల దగ్గర వీడియోలు అప్లోడ్ చేస్తారు. రాత్రి 12 గంటల దగ్గర వీడియోలు అప్లోడ్ చేస్తారు.
ఏయ్
అన్నీ అప్లోడ్ చేస్తారు.
మేలే.
సమయము 2 నిమిషాలు మాత్రమే.
ఎడవ పక్కకి భారీ ఫైట్ చేస్తుంది, గట్టి పోరాటం చేయాలి తప్పదు. లెఫ్ట్ కొండూరు గోపాల్ వీర పోరాటం.
నెత్తున
వస్తుంది ఇలా ఈ యాప్.
అది 70 50, 70 50 వస్తుంది.
ఎవరు?
15వ రౌండ్
తమ్ముడు వచ్చింది.
ఎవరడా?
3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేశారు. ఈ రౌండ్ లో 67 అడుగుల దూరాన్ని లాగుతూ మూడవ స్థానము.
కాదులే,
నువ్వే తిన్నొచ్చలేవంటే ఎలా ఆడితే ఏమవుతుంది?
సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
కరెక్ట్ ఒక్క నిమిషం ఉన్నది. మైక్లో మాట్లాడమా? Mic test 1 2 1 2 1.
ఏ వద్దురా నాయనా.
ఓరవాగిడి చిన్నగిడి రేమట వారు సిద్ధంగా రావాలి.
ఏడదా పడేసానికి కిచ్ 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 అంటే రాయి.
30 సెకండ్లు ఉన్నది.
వస్తుందా కెమెరాను?
ఏ నిమ్మలు వస్తుంది. చెల్లెనో పెద్దగా తెచ్చుకున్నాను రా. చెల్లి చిన్న
డబ్బులు మెరకా, మళ్ళా మెరకా అమ్మినా మళ్ళీ డబ్బులు ఎక్కువ వస్తాయి.
పెద్ద చిన్న
ఇది లేకుంటే సెల్లు పడుతున్నాను.
నన్ను లేకుండా చెల్లి పడుతున్నా.
ఇది లేకుంటే
అది లేదు. ఆకలేడు కదరా బాగా నీళ్ళన తాగరా లాగకొల్లమాట.
ప్రస్తుతానికి 2 లీటర్ నీళ్ళు తాగినాను, 3 వాటర్ బ్యాగులు తాగినాను. మళ్ళీ 2 లీటర్ బాటిల్ ఇక్కడ చూడు కింద నీళ్ళు అన్నాడు. అసలు అన్నీ మన వేసిన సరుకులు.
ఈ వాటర్ బ్యాగ్ పెట్టుకుని కాలుతున్నావు వద్దే.
ఏ చల్ల నీళ్ళు గుప్పుడు తెచ్చినారు అవి.
ఒక్కడే వచ్చినాడు. ఎన్నో క్లాస్ దగ్గర చదివి తీసి 10th అయిపోయింది.
10th అయిపోయింది.
మంచి పని పడుకోవరా.
ఉంది వచ్చే జత. అయ్యాక ఇంకోటి ఉంది, అది గాని మాంతమైనది ఉంది. కోర్టులో బల ప్రదర్శన చేసిన జత నల్లబోతుల లక్ష్మీ గోపాల్ నాయుడు గారు, కొండూరు గ్రామం, పెట్లవెల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ కంబైండ్, గొంది బజారు, కలగొట్ల గ్రామం, వెల్దుర్తి మండల్, కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో 15 పట్టెలు తిప్పి 187 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు 3937 ఫీట్ల 9 ఇంచుల దూరాన్ని లాగిన 10 జతల్లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.